నమస్కారం, my news కి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. ఇక వివరాల్లోకి వెళ్తే,
అది కూడా కరెక్టే, కానీ ఏ లోన్ లేదు నాకు. ఈవెన్ ఈ రోజు కూడా తీసుకోవచ్చు.
చెప్తాను వినండి. ఒకటే యాక్చువల్లీ ఏంటంటే పీఎం విశ్వకర్మ లోన్ అప్లై చేసేప్పుడు మీ దగ్గర ముద్ర కానీ స్వానిధి కానీ ఏ స్కీమ్లో కూడా లోన్ తీసుకొని ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ లోన్ కానీ తీసుకున్నా కూడా మేము అలాంటి కేసుల్ని మేము ఆల్రెడీ ఫార్వర్డ్ చేసాం. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే, సార్ నన్ను 5 సార్లు తిప్పుతున్నారు, 6 సార్లు తిప్పుతున్నారు. I request one or two volunteers please come forward. I request one or two male, one or two female, please come forward. Then I request Chebrolu Vamsi, Senior Manager from IPPB, you are kindly request to come on to dais, sir. And he will be facilitated with a token of love with a sir. And he will be welcomed with a sapling. All last benchers, please come forward. ఇప్పుడు వరకు ఎందుకు రాలేదని మీ క్వశ్చన్ మీకు సాల్వ్ అయిపోతుంది. ఇన్ కేస్ అప్పటికే రాకపోతే we will discuss అండి. So now we have beloved friend Srinivas.
సభకి విచ్చేసినటువంటి వృత్తిదారులు మరియు ప్రముఖులు, బెనిఫిషియరీ విద్యార్థి విద్యార్థులకి, అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఎంఎస్ఎంఈఏడి కేఎల్ఎస్ రెడ్డి గారికి, యూనియన్ బ్యాంక్ చీఫ్ మేనేజర్ గారికి, ఈ వేదిక మీద ఆసీనులైన రాజకీయ ప్రముఖులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకి అందరికీ పేరు పేరున ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, నేడు ప్రభుత్వం నుంచి ఈ అవకాశం మనకు కల్పించినందుకు మరి ఒక వారం నుంచి కృషి చేస్తున్నటువంటి ఎంఎస్ఎంఈడి కేఎల్ఎస్ కృష్ణారెడ్డి గారికి మన ప్రకాశం జిల్లా నుంచి చప్పట్లతో ఒకసారి వాళ్ళని అభినందిస్తున్నాము. ముందుగా రెండు మాటలు వారి గురించి చెప్పుకొని తదుపరి వారి ఇచ్చిన అవకాశాన్ని మనం ఇక్కడ షేర్ చేసుకుందాం. కేఎల్ఎస్ రెడ్డి గారు వాస్తవంగా మన ప్రకాశం జిల్లా దగ్గరలో బాపట్ల వాస్తవ్యులు. వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ ఉంది ఈ జిల్లాల మీద. ఏ కార్యక్రమం చేస్తున్నా ముందుగా ఆ కార్యక్రమం నుంచి అవడం కానీ, ఇలా ఇలా చేసుకోండి మీరు అని వాళ్ళు మంచి చక్కటి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే ఒక 150 మందితో ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది వారి ఆధ్వర్యంలో. బెనిఫిషియర్స్ ఫస్ట్ టైం ఎక్కువ రావచ్చారు. అలాగే ఫస్ట్ టైం లాంచింగ్ చేసినప్పుడు విజయవాడలో వేల మంది వెళ్ళారు ఇక్కడి నుంచి. ఆ రోజు కేంద్ర మంత్రి గారు వచ్చారు. మరి ఈరోజు చూస్తున్న పరిస్థితిలో వాస్తవంగా ఆయన కరెక్ట్గా ఉంటారు. ఏం చెప్పారంటే, సారు ఎవరైతే రిజిస్టర్ చేసి కంప్లీట్గా కాకుండా కంప్లైంట్స్ ఇబ్బంది పడుతున్నారో అలాంటి బెనిఫిషరీస్ని మీరు మోటివేట్ చేయండి అన్నారు.
సార్ మనం పేపర్లో ఇద్దామంటే సార్ ఏమన్నారంటే, పేపర్లో ఇవ్వటం జనం కాదు, ఇక్కడ మనకు కావాల్సింది నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎక్కడ ఇబ్బంది జరుగుతుందో వారికి మాత్రమే ఈ ప్రోగ్రాంలో అటెండెన్స్ ఉంటే బాగుంటుంది, మనం చేసిన దానికి ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో మాత్రమే వారు తెలియపరిచారు. దానిలో భాగంగా ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఆల్మోస్ట్ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కానీ మాకు తెలిసిన మేము కానీ సమాచారాన్ని వాళ్ళు తెలియపరిచాం. సరే, వాళ్ళు ఎందుకు రాలేదు ఏంది అనేది తర్వాత విషయాలు అవన్నీ అది వాళ్ళ ఇష్టం. లోన్ కావాలని పెట్టుకున్నారు, పెట్టుకున్నప్పుడు రావాలి, ప్రాబ్లం చెప్పాలి, సాల్వ్ చేసుకోవాలి. అంత మాత్రాన రాని వాళ్ళ కోసం మనం ఏదో ప్రోగ్రాం గురించి కానీ మనకేం పని లేదు. మనం వచ్చాం, ఉన్న 10 మంది అయినా సరే మీ సమస్యలు ఏందనేది స్పష్టంగా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ సార్ వాళ్ళు రికార్డు చేసుకొని అఫీషియల్గా ఆ పరిష్కార దిశగా మాత్రం ఉంటుంది. ఎవరో పిలిచారు, ఏదో జరిగింది, పోయాం వచ్చాం అనేది కాకుండా ఈ 2 ఇయర్స్ నుంచి ఈ స్కీమ్ లాంచ్ అయిన తర్వాత మనకి ఎక్కడైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మనం ఎందుకు ఫేస్ చేయలేకపోయాము, అది ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోగలుగుతాం అనే సమస్యకి పరిష్కారంగా సమస్యను మీరు ఇక్కడ పెడితే ఇక్కడ అధికారులు పరిష్కరించడానికి ఆస్కారం, చక్కటి అవకాశం. మరి ఇలాంటి అవగాహన సదస్సులకు ప్రభుత్వం నిర్వహిస్తుందంటే మన కోసమే. కానీ మనం ఇందాక సార్ చెప్పారు కేఎల్ఎస్ రెడ్డి గారు, మీరు అక్కడ ఎదగాలి, డెవలప్ కావాలంటే ప్రభుత్వం అటువంటి ఒక దిశానిర్దేశం చేస్తుంది. ఆ క్రమంలో ఎందుకు పుచ్చుకోవాలి, ఆలోచన విధానం మనలో రావాలి. పిఎం విశ్వకర్మ అంటే మొత్తం కూడా వృత్తిదారులు. ఒకరోజు నువ్వు టైం కేటాయించేటువంటి స్థితిలో మానసికంగా ఎదగాలి. నీ కోసం, నీ భవిష్యత్తు కోసం, నీ బిడ్డల కోసం ఒక ఆలోచన విధానం మారాలి. ఆ ఆలోచన విధానం మారినప్పుడు మాత్రమే వీళ్ళు చేయగలుగుతారు. ఆలోచన విధానాన్ని మార్చేందుకు వీళ్ళు ఏం చేయలేరు. నీకు ఈ జనరేషన్ తగ్గట్టుగా జరుగుతున్న పరిణామాలు అప్డేట్, మన ఫోన్ ఉంది పనిచేయలేదు అప్డేట్ కొట్టండి అంటే మనం తప్పును కొడుతున్నాం. మనం మన లైఫ్ స్టైల్ కొట్టలేకపోతున్నాం అప్డేట్. ఆ విధంగా మనం కొట్టుకోగలిగేటువంటి మార్గాలు అధికారులు యంత్రాంగం చూపిస్తుంది మనకి. దాన్ని అందిపుచ్చుకోవడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఏడీ గారికి మనందరి తరఫున ప్రత్యేక అభినందన తెలియపరుస్తూ, మీరు ఇచ్చినటువంటి దిశానిర్దేశాన్ని తప్పకుండా లబ్ధిదారులు మేము కూడా తీసుకొని భవిష్యత్తు కాలంలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి మీకు హృదయపూర్వక తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా ముందు కూర్చున్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నారు. సోదరులారా, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశాన్ని 2014 నుంచి పరిపాలన చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి సందర్భంలో ఒకప్పుడు 2 ఎంపీలతో స్టార్ట్ అయ్యి ఈరోజు 20 రాష్ట్రాల్లో 300 ఎంపీలతోటి ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. ఈనాడు మన భారతదేశంలో కాక ప్రపంచ దేశాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు.
ఆయన ఒక ఆలోచన చేశాడు. భారతదేశంలో పేదవాడు అనేవాడు ఎక్కడ ఉండకూడదు, పేదవాడు అనేవాడుకి ఎలా మనం సహాయ సహకారాలు చేయాలి, నా సోదరి సోదరిమణులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్న తరుణంలో ఆయన కొన్ని లోన్స్ పిఎం విశ్వకర్మ యోజన లోన్స్ కానీ అలాంటి లోన్స్ కొన్ని ప్రేరేపించి అవి ప్రవేశపెట్టి అవి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఆ ప్రజల ద్వారా ప్రజల్లో చైతన్యం తేవాలి, ఆ యొక్క కార్యక్రమాల ద్వారా ప్రజలకి మనం లోన్లు ఇవ్వాలి. లోన్లు ఇచ్చినప్పుడు ఈ ప్రోగ్రాం సంబంధించి మొత్తం 18 చేతి వృత్తుల వాళ్ళకి అవకాశం ఉన్నది. దాదాపుగా చేతి వృత్తులు అంటే ఇప్పుడు వడ్రంగి పనిచేసే వాళ్ళు, కుమ్మరి, సాగలి, అలాగే లెదర్కి సంబంధించిన వాళ్ళు, అలాగే బంగారం పనిచేసే వాళ్ళు, అలాగే రకరకాల చేతి వృత్తుల వాళ్ళకి 18 రకాల చేతి వృత్తుల వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందించినప్పుడు అతను ఎదగటానికి, ఆ కష్టపడ్డ వ్యక్తి ఎదగటానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి అని ఆలోచన చేసి ఈ 18 చేతి వృత్తుల వాళ్ళకి విశ్వకర్మ కౌశల్య యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, వాళ్ళకి క్లాసెస్ పెట్టి, వాళ్ళకి క్లాసెస్ ద్వారా కూడా చైతన్యం చేసి వాళ్ళకి మొట్టమొదటి 1 లక్ష రూపాయలు లోన్ ఇచ్చి, ఆ తర్వాత 2 లక్షల రూపాయలు లోన్ ఇచ్చి వాళ్ళని ఆ వృత్తి చేసుకొని నీ కుటుంబాన్ని ముందు ముందుకి నడిపించుకోవయ్యా అని చెప్పడం జరిగింది. అలాంటి తరుణంలో ఒకసారి నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్న క్రమంలో ఈ ప్రకాశం జిల్లాలో కొన్ని వేల మంది ద్వారా ఈ విశ్వకర్మ కౌశల్య యోజన పథకానికి అప్లికేషన్ రాయడం జరిగింది. అలాంటి సందర్భంలో కాకపోతే ఈరోజు ఇక్కడికి జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడికి కొంచెం తక్కువగా వచ్చిన మాట వాస్తవమే. ఈ రాబోయే కాలంలో ఇంకా ఎక్కువగా మందిని అందరికీ తెలియజేసి అవసరమైతే పేపర్ ప్రింట్ కూడా ఇచ్చి ఇంకా ఎక్కువ మంది వచ్చేటట్టు ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయవలసిందని కోరుతున్నాను. అలాగే ఒకసారి ప్రధానమంత్రి ఇలాంటి స్కీమ్లో ఒక నెల్లూరు బస్ స్టాండ్లో ఒక బండి పెట్టుకున్నారు, అరటికాయల బండి. వాళ్ళిద్దరూ
నరేంద్ర మోడీ గారు ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మా ఓబీసీ కన్వీనర్ సెక్రటరీగా ఉన్న మేడం గారికి, శారద గారికి, అలాగే లేబర్ బోర్డ్ డైరెక్టర్గా నియమితులైన మా శివారెడ్డి గారికి, యూనియన్ బ్యాంక్ సార్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నేడు మనం పిఎం విశ్వకర్మ ఈ పదము ఒక 1.5 సంవత్సరం నుంచి ప్రతి గ్రామంలో కూడా వినపడుతుంది. ఎందుకంటే ఒకప్పుడు కుల వృత్తులే ప్రధానంగా గ్రామాలకి పట్టు ఉండేవి. అలాంటి కుల వృత్తులన్నీ నాశనం అవుతున్నాయి. కాబట్టి మనకు మొత్తం అన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఆ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మనకి ఫారెన్ కరెన్సీ బాగా నీడ్ అవుతుంది. దానివల్ల మన జీడిపి కూడా తగ్గుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ అనే పథకం ద్వారా చేతి వృత్తుల్ని అభివృద్ధి చేస్తూ స్వావలంబన దిశగా, అంటే మనము స్వదేశీ వస్తువుల్ని ఎక్కువగా డెవలప్ చేసి లోకల్ ఎకానమీని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో విశ్వకర్మని డెవలప్ చేశారు. విశ్వకి మొదటిగా పనిముట్లు ఇచ్చిన గురువు ఆయన. విశ్వకర్మని చూస్తే మీకు ఆయన చేతిలో అన్నీ పనిముట్లు ఉంటాయి. అలాంటి మంచి విష్ణుమూర్తికి ఒక రూపం అన్నమాట. అలాంటి వారి పేరుతోటి విశ్వకర్మ పథకాన్ని పెట్టి ఇప్పుడు ఎంతోమందికి ఉపాధి, స్వయం ఉపాధిని ప్రోత్సహించే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ కాన్సెప్ట్ని డెవలప్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు one day awareness program for PM Vishwakarma బెనిఫిషరీస్కి hotel Kaveri గ్రాండ్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వచ్చిన మన విశిష్ట అతిథులకి, పార్టిసిపెంట్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే పిఎం విశ్వకర్మ ఆర్టిసన్స్ ఉన్నారో, థర్డ్ లెవెల్ క్లియర్ అయి ఉండి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని సొల్యూషన్ ప్రొవైడ్ చేయడానికి ఇది ఒక అవగాహన సదస్సు. దీంతోపాటు ఎవరైతే పిఎం విశ్వకర్మ రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నారో వాళ్ళ అప్లికేషన్స్ ఏంటి, స్టేటస్ ఏంటి, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ గురించి కానీ, టూల్ కిట్ డెలివరీ గురించి కానీ, లేదు అనుకుంటే స్టైఫండ్ వచ్చిందా లేదా, లోను మీరు ఎంతవరకు పే చేస్తూ ఉన్నారు, బ్యాంక్ ఇష్యూస్ ఏదైతుందో దాని గురించి మనం డిస్కస్ చేయడానికి ఈరోజు ఇక్కడ అందరం హాజరై ఉన్నాము. సో ఈ సభకు వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
పేరు, నేషనల్.
నా పేరు doctor KLS Reddy, Assistant Director from Ministry of MSME, located MSME DFO, Visakhapatnam.